నమ్మకాలకు, ఆచార వ్యవహారాలకు అత్యంత ప్రాధాన్యమిచ్చే సమాజం మనది. సాంకేతికంగా ఎంతో పురోగతితో ముందుకు పోతున్నా ఇంకా ప్రాచీన కాలం నాటి పద్ధతులను మాత్రం వదల్లేకపోతున్నాం. వాటిని ఆచరించడం వల్లనే సుఖశాంతులు, సర్వసౌఖ్యాలు కలుగుతాయని బలంగా నమ్ముతాం. అటువంటి వ్యవహారాల్లో ఒకటే శనివారం కొన్ని పనులకు దూరంగా ఉండాలన్న ఆధ్యాత్మిక నిపుణుల అభిప్రాయం. మన సౌర వ్యవస్థలో తొమ్మిది గ్రహాలు ఉంటాయని, వాటిని నవగ్రహాలని వ్యవహరిస్తామని మనందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలో జ్యోతిష్య శాస్త్రం, పురాణాల ప్రకారం ఈ తొమ్మిది గ్రహాలు మనుషుల జీవితాలను ప్రభావితం చేస్తాయని చెప్తారు. వాటి గమనాన్ని బట్టి వ్యక్తుల గ్రహస్థితులు మారుతూ ఉంటాయి. ఒక్కో గ్రహం ఒక్కో రకమైన ఫలితాలను ఇస్తుంటుందని జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. అదేవిధంగా రాహుకేతువులకు తప్ప వారంలో ఉన్న ఏడు రోజుల్లో ఒక్కో రోజుకు ఒక్కో గ్రహాధిపతి ఉంటారు. ఈ క్రమంలో శనిగ్రహం అధిపతిగా ఉన్న రోజు శనివారం. మరి ఆ రోజు ఏం పనులు చేయకూడదని చెబుతున్నారంటే, ప్రతి ఒక్క గ్రహం నుంచి పాజిటివ్, నెగటివ్ పవర్స్ అంటే రెండు రకాలైన అనుకూల, ప్రతికూల శక్తి తరంగాలు ఒక కాంతి కిరణంలో ప్రయాణం చేసి భూమిపైకి చేరుతాయి. ఈ క్రమంలో అవి భూమిపై ఉన్న సమస్త జీవ, నిర్జీవ రాసులన్నింటినీ చేరుతాయని జ్యోతిష్కుల వాదన. దీని ప్రకారం పాజిటివ్ కిరణాలు శుభాన్ని, లాభాన్ని కలిగిస్తే నెగటివ్ కిరణాలు కష్టాలను, బాధలను, దుఃఖాన్ని, నష్టాన్ని కలిగిస్తాయని వారు పేర్కొంటున్నారు. అయితే ఈ శనిగ్రహం మూడు ప్రత్యేక దోష కిరణాలను ప్రసరింపజేస్తుంది. ఈ దోష కిరణాల ప్రభావం పొందిన రాశివారు తీవ్రమైన నష్టాలను, బాధలను, కష్టాలను ఎదుర్కొంటారు. ఇక శనిగ్రహం మూడు ప్రత్యేక దోషాలు ఏంటంటే, ఏడున్నర సంవత్సరాల ఏలినాటి శని దోషం, రెండున్నర సంవత్సరాల అష్టమ శనిదోషం, రెండున్నర సంవత్సరాల అర్ధ అష్టమ శనిదోషం. వీటిని వారి రాశిని బట్టి శనిదోష పూజలు చెయ్యాలి. అయితే శనికి ఇష్టమైన శనివారం రోజు మాత్రం ఈ పనులు చేస్తే మీకు ఇబ్బందులేనట. మరి అవేంటో తెలుసుకుందాం. వంకాయలు, నల్ల మిరియాలను శనివారం రోజున కొనరాదు, వాడరాదు కూడా. లేకపోతే శనిగ్రహంతో సమస్యలు వచ్చి పడతాయట. ఆరోగ్యం కూడా బాగుండదట. సంపద హరించుకుపోతుందట. సాధారణంగా వ్యక్తులెవ్వరూ మరొకరి చేతికి ఉప్పును ఇవ్వరు. కాని శనివారం రోజున ఉప్పును ఎవరికైనా దానమివ్వొచ్చట తెలుసా? దీంతో సమస్యలు తొలగిపోతాయి. అయితే శనివారం రోజున ఉప్పును మాత్రం కొనకూడదట. కొంటే ఆర్థిక సమస్యలు వస్తాయట.
శనివారం రోజున కొత్త వాహనాలను అస్సలు కొనరాదు. ఐరన్ వస్తువులను అసలే కొనరాదు. కొంటే ప్రమాదాల బారిన పడతారని పండితులు పేర్కొంటున్నారు. మినప్పప్పు, వంట నూనెను శనివారం పూట కొనరాదు. కానీ దాన్ని ఆ రోజున వండి పేదలకు దానమివ్వొచ్చట. లేకుంటే కాకులకైనా పెట్టొచ్చట. దీంతో శని సంతృప్తి చెందుతాడట. సత్ఫలితాలను ఇస్తాడని కూడా పండితులే చెప్తున్నారు. నల్లరంగు దుస్తులను శనివారం రోజున ధరించరాదు. అలా చేస్తే శనికి ఆగ్రహం వస్తుందట. అంతా అశుభమే కలుగుతుందట. ఆవాలను శనివారం పూట తినరాదు. అలాగే ఆవ నూనెను కూడా. ఈ రెండిటినీ ఆ రోజున కొనరాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ తినరాదు. కాని ఈ రెండింటితో చేసిన ఆహారాన్ని పేదలకు దానమివ్వొచ్చు. లేకుంటే ఆవ నూనెను శనివారం పూట శనిగ్రహంపై పోసి అభిషేకం చెయ్యాలట. దీంతో శని సంతృప్తి చెంది మంచి ఫలితాలను ఇస్తాడట. చెక్కతో చేసిన ఫర్నిచర్ను కూడా శనివారం కొనకూడదట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.